Hi friends, welcome to Raju Gari ammayi-abbayi channel. ఇవాళ ఒక డిఫరెంట్ అయిన వీడియోతో వచ్చాను చూడండి. మా అత్తమ్మ మా పిల్లలతో ఆడుకుంటుంది. నాలుగు పిక్కలైతే ఒక పుంజుడు.
అదే 10 పుంజీలు అనుకో ఒక గుర్రం అనమాట. ఇలాగా ఇలా పెట్టుకుంటారు. నువ్వు ఎన్ని గుర్రాలు కలుసుకున్నావు, నువ్వు ఎన్ని గుర్రాలు కలుసు అవి ఉన్నాయి కదా. ఇవన్నీ నీవన్నీ,
నాదొకటి.
నాదొకటే.
మీ నాని నేర్పిస్తుంది, నేర్చుకోండి ఆట. చాలా రేర్ కదండి నానమ్మ తాతయ్యలు అలాగ దగ్గరుండి ఆడించడము. ఆ sweetmemories వేరు.
అవన్నీ ఒక్క పిక్క పోకుండా పట్టుకోవాలన్నమాట.
నాకైతే ఆ అదృష్టం లేదు.
అలాగా ఇవి
ఎన్ని పట్టుకుంటే అన్నీ మీవే. చిన్నోడు ట్రై చేస్తున్నాడు చూడు.
నిలబడలేదు, నన్ను నిలబడి కానీ ఇప్పుడు నిలబడలేదు చేతి మీద. అలా ఇవన్నీ పిక్కలు పట్టుకొని ఎన్ని వచ్చాయో లెక్కెట్టుకోవాలి. అలాగా ఎన్ని పుంజీలు వచ్చాయని.
ఎన్ని పుంజులు వచ్చాయని లెక్క.
నాకు ఎన్ని వచ్చాయి? 4 పుంజాలు ఒక పిక్క వచ్చింది, పక్కన పెట్టుకున్నాను.
గెలుచుకున్న పక్కన ఎట్టేసుకోవడమే.
అప్పుడు ఇలాగా ఇలాగ వేసుకొని, ఏ ఆగరా, ఇక ఇలా వేసుకొని జసమ్మ చూడు,
ఆగరా చెప్తుంది కదా, ఆగొచ్చు కదా.
ఇగో ఇగో
అవి నెత్తంకాయలు ఆడతారు కదా.
ఇవి ఇలా వేసేసుకొని రావట్లేదు ఉండు
అయ్యేటి ఒక పిక్క కూడా పోవట్లేదు, ఒక పిక్క పట్టుకోవట్లేదు.
ఇప్పుడు ఆట ఏమి అమ్మా, ఇప్పుడు ఆడలేదు.
వస్తాయి. ఇలా 4 పిక్కలు పట్టుకోవాలన్నమాట. మానేసాం కదా ఎప్పుడో చిన్నప్పుడు ఆ పాట,
నేను ఎప్పుడు చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నానా.
చిన్నప్పుడు ఆట అనమాట ఇది.
చేతితో ఇలాగే పట్టుకొని పోయాడు అసలు.
ఇలాగా ఇగో ఇలా వేసుకోవాలన్నమాట.
మా అమ్మ బాగా పట్టుకుంటాను
ఇవి ఒక్కదాన్ని ఉండు,
వెళ్ళిచ్చారు
డాడీ ఎంత తీసుకున్నాడు?
100 రూపాయలు
100 తీసాడా?
ఇంగో ఇగో ఇలాగా 5 పిక్కలు పట్టుకోవాలి, పిక్క పోకూడదు అనమాట.
తీసుకోమని తర్వాత పండుగ డబ్బులు ఇవ్వమని అన్నారు. తర్వాత రానన్నారు. మా చెట్టుకు ఉందానమ్మా,
ఇందులో పెట్టేసుకొని ఇలా పెట్టుకోవాలన్నమాట.
చెట్టుకు ఉంది.
ఒక చేత్తో దాచుకోవాలా?
ఇది ఇలా కట్టుకొని ఈ గుర్ర
ఎందుకు ఒక చేతి ఎందుకు తెచ్చు?
నేను ఒలిసినందుకే 150
అయ్యే
ఇలా
ఇస్తాను, ఒలిస్తే 150 ఇస్తాను అనమాట.
ఇలాగా
ఫ్రైడే సాటర్డే
అదే పని.
ఇగో 3 పుంజులు దూరంగా ఉన్నాయనుకో పిక్కలు,
ఇవాళ ఫ్రైడే అండి. ఏ
ఇంకా సాటర్డే
ఆ పిక్క ఉండరా నువ్వు, దూరంగా ఉన్నాయనుకో పిక్కలు
సతీష్కి రోజులు
అది
జల్లకూడదు.
గడవట్లేదని, రోజులు
అప్పుడు ఇలా
కన్నాను కాయలు
గడవట్లేదు.
కొట్టుకోవాలా, లేదా ఆ పిక్కకు అందకుండా ఈ పిక్కకు
కాయ తీసుకొని ఏమంటుంది.
ఇదేంటి అలాగే అలాగ ఉండిపోయింది, దీపం వెలగలేదేమి?
తీసుకోవాలా. ఇంకో ఇలా ఆ పిక్క కదలకూడదు అనమాట తీసినప్పుడు.
వెలిగిస్తుంది వెలిగిస్తుంది.
ఇంకో ఇలా తీయాల, ఇలాగా ఇలాగా
పువ్వు పడిపోయిందండి అందులోనే.
నాకు ఒక్కటి కూడా రావట్లేదు చేతులు.
ఇలాగా ఇంకో ఇలాగా
భలే పట్టుకుంటుంది నాని.
నాకైతే క్యాండీ క్రష్ ఒకటే వచ్చు.
4 ఇంకో
నాకు క్యాండీ క్రష్ ఒకటే వచ్చు.
నేను ఇదే పట్టుకోలేకపోతున్నాను.
ఇలా ఉండాలి. ఇలా ఉండాలి అంటే ఇలా నెరిపేస్తాం అమ్మా పిక్కలన్నీ. ఇలా పిక్కలు నెరిపిన తర్వాత ఉండరా, ఇలా పిక్కలు నెరిపేసిన తర్వాత ఈ దగ్గరగా ఉన్నాయనుకో, అనుకుంటే రెండు అందులో కానీ తీసుకోవాలి.
ఓ.
ఇలా పట్టుకోవాలి.
ఆ బోనస్ ఛాన్స్ ఉందా?
పిక్క మళ్ళీ మనం ఉన్న పిక్కకి టచ్ అవ్వకూడదు. ఇలా ఇది.
అన్ని పిక్కలు ఒకే చేతిలో పట్టుకో, నాలుగేసి పిక్కలు పట్టుకో.
ఐదు పిక్కలు పట్టుకోవాలి. అది పోయిందనుకో వదిలేసి మళ్ళీ నువ్వు ఆడాలన్నమాట. ఇలాగా నాది పోయిందనమాట, అప్పుడు నువ్వు ఆడాలా.
నన్ను క్యాండీ క్రష్ అన్నిటికన్నా
ఆడాలిగా.
క్యాండీ క్రష్ అన్నిటికన్నా బెస్ట్ అట వాడికి.
ఇప్పుడు నాకు ఎన్ని వచ్చాయి? 10 పుంజాలు వచ్చాయి. 10 పుంజాలు అంటే ఒక గుర్రం వచ్చాయి.
అయితే పట్టుకున్నాను నేను.
ఒక గుర్రం వచ్చాయి అనమాట.
ఒక గుర్రం వచ్చిందట నానికి.
నాకు ఒక గుర్రం వచ్చింది.
జెసి, మీ నానికి ఒక గుర్రం వచ్చిందట చూడు. చూసారు కదండి మా పిల్లలు వాళ్ళ నానితో ఎలా ఆడుకుంటుందో. నాకు ఎందుకో చాలా రోజులు బట్టి అనుకుంటున్నాను పెట్టాలా వద్దానని, కానీ పెడితే బాగుంటుంది అనుకొని పెట్టాను. నచ్చిన వాళ్ళందరూ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.